వినటం చాలా ప్రత్యేకమైంది. వినుట వలన ఏం కలుగుతుంది? వినాలి. ఈ లోక సంబంధమైన చాలా మాటలు వింటాం, కానీ కొన్ని మాటలు మనకి భయాన్ని పుట్టిస్తాయి, కొన్ని మాటలు మనకి ఉద్రేకాన్ని పుట్టిస్తాయి, కొన్ని మాటలు మనల్ని కృంగదీస్తాయి, కొన్ని మాటలు మనల్ని ఆదరిస్తాయి, కొన్ని మాటలు మనల్ని ప్రోత్సహిస్తాయి. కానీ దేవుని మాటలు మనలో విశ్వాసాన్ని పుట్టిస్తాయి. మరి ఆయన గురించి మనం వినాలి. సహజంగా రోమీలంటేనే కరుడు కట్టిన వారుగా ఉంటారు. అంటే ఎటువంటి జాలి కనికరం వీళ్ళలో ఏముండదు, చాలా రఫ్గా ఉంటారన్నమాట రోమీలంటే. అందులో ఈయన రోమీ సైనికుడు. దేవుని గురించి తనకి ఏం తెలియదు, ధర్మశాస్త్రం గురించి తెలియదు, అసలు he don't know anything about God. ఇలాంటి ఈ శతాధిపతి యేసు ప్రభు గురించి విన్నాడు అనే మాట చూస్తాం. ఇతడు మంచివాడిగా పేరు సంపాదించాడు. సహజంగా యూదులు అన్యజనులను ప్రేమించరు. అయితే మొత్తానికి ఇతని దగ్గర ఉన్న దాసుడు రోగి అయ్యాడు. ఇతడు ఎంతో కాలం నుంచి తన ఇంట్లో నమ్మకంగా ఉన్న దాసుడు కాబట్టి దాసుడుగా చూడట్లేదు, కానీ కుమారుడుగా చూస్తున్నాడు. బహుశా ఎంతమంది వైద్యుల దగ్గర తీసుకెళ్లాలో అంతమంది వైద్యుల దగ్గర తీసుకెళ్ళాడు. చివరికి ఏమీ చేయలేక అలాగే ఉన్నాడేమో. ఇంకా చావడానికి సిద్ధంగా ఉన్న సమయంలో యేసు ప్రభు గురించి విన్నాడు. శతాధిపతి విన్నాడంతే, ప్రత్యక్షంగా చూడలేదు, తన కళ్ళతో చూడలేదు. యేసు ప్రభు అనేక అద్భుతాలు చేశాడు. గుడ్డి వారి కన్నులు తెరిచాడు, మూగవారికి మాట ఇచ్చాడు, చెవిటి వారికి ఆ వినికిడి ఇచ్చాడు, ఊచ చేతులు గల వారిని బాగు చేశాడు, పుట్టుకుంటి వారిని నడిపించాడు, కుష్ఠరోగుల్ని శుద్ధి చేశాడు, చనిపోయిన వారిని బ్రతికించాడు, అనేక అద్భుతాలు చేశాడు. విన్నాడంతే. అది తన జీవితంలో ఎంతో మార్పు తీసుకొచ్చింది. విన్నాడంతే. ఈరోజు మనం దేవుని కార్యాలు ఎన్ని చూస్తున్నాం, అయినా నమ్మకం లేదు. ఈ శతాధిపతి యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. తన హోదాను పక్కన పెట్టాడు, తన పరువును పక్కన పెట్టాడు, తన అధికారాన్ని పక్కన పెట్టి యేసు ప్రభు దగ్గరికి వచ్చి చాలా వినయంగా వినమ్రతతో అంటున్నాడు, ప్రభువా, నా దాసుడు చావు సిద్ధంగా ఉన్నాడు, రోగి అయి ఉన్నాడు. అంతే, సమస్య మాత్రమే చెప్పాడు. కానీ వెంటనే యేసు ప్రభు ఎలా స్పందించాడంటే, నేను మీ ఇంటికి వస్తాను అన్నాడు. I will come to your place and heal your servant. నేను మీ ఇంటికి వస్తాను అన్నప్పుడు వెంటనే శతాధిపతి అంటాడు, అయ్యా నువ్వు మా ఇంటికి రావడానికి నేను పాత్రుడను కాను. సహజంగా యూదులు అన్యజనులు ఇంటికి వెళ్ళరు, వాళ్ళతో కూర్చోరు, వాళ్ళతో భోజనం చేయరు. తర్వాత యేసు ప్రభు ఆ ఇంటికి వెళ్తే వచ్చే పరిణామాలు ఎట్లా ఉంటాయి ఈయనకు తెలుసు. అందుకనే అయ్యా నువ్వు మా ఇంటికి రావడానికి నేను పాత్రుడను కాను, కానీ ఒక మాట మాత్రం సెలవు. ఎంత విశ్వాసం అండి ఈయనకి. ఒక మాట చెప్పు చాలు, నేను అధికారం గలవాడిని, ఒకటి రమ్మంటే వస్తాడు, పొమ్మంటే పోతాడు, ఇది చేయమంటే చేస్తాడు, నువ్వు ఒక మాట చెప్తే చాలు. ఈరోజు కూడా మనకి చాలా కావాలి భౌతిక సంబంధమైన. ఒక మాట చాలు నీ జీవితాన్ని బాగు చేయడానికి, ఒక మాట చాలు నీ జీవితాన్ని నూతన పరచడానికి, నిన్ను బాగు చేయడానికి ఒక మాట చాలు, స్వస్థపరచడానికి ఒక మాట చాలు. ఈ శతాధిపతి యేసు ప్రభుని ఎంత నమ్మాడంటే ఆయన అధికారం కలిగిన వాడు. He has authority over sickness. ప్రభు వెనుక వైపు చూస్తూ అంటాడు, ఓ చాలామంది యేసు ప్రభుని వెంబడిస్తున్నారు, ఇంతమంది వెంబడిస్తుంటే వాళ్ళందరిని చూసి అంటాడు, ఎవని యందు ఇంతటి విశ్వాసము నేను చూడలేదు. అయితే ఈరోజు దేవుడు ఏం చేయగలడో ఈ వాక్యంలో మనం నేర్చుకుంటున్నాం. He can do anything.